నిరాహార దీక్ష చేస్తూ చికిత్సను తిరస్కరించి హాస్పిటల్లో ఉన్నటువంటి వరికూటి అశోక్ బాబు గారు వేమూరు నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త. ఆయన్ని పరామర్శించడానికి జగన్ గారి ఆదేశం మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. వారిని పరామర్శించటం, వారు ఏ కారణం చేత ఈ విధంగా ఆసుపత్రిలో నిరాహార దీక్ష చేయవలసిన పరిస్థితి ఏర్పడిందో అవి తెలుసుకోవటం, ఆ తరువాత పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కొన్ని విషయాలు ప్రజలతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. వరికూటి అశోక్ బాబు గారు గత సంవత్సరం క్రితం జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైనటువంటి నాయకుడు. సంవత్సరం నుంచి కూడా వైసీపీలో వేమూరు నియోజకవర్గంలో అనేక పోరాటాలు చేస్తున్నటువంటి నాయకుడు. ఎక్కడా కూడా తల దించుకోకుండా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అనేకమైన ఘోరాలను ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్నటువంటి నాయకుడు అశోక్ బాబు గారు. సహజంగానే తెలుగుదేశం పార్టీ వారి మీద కక్ష పట్టినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు జరిగినటువంటి సంఘటన చాలా విచిత్రమైన సంఘటన. అది ఒక డ్రైన్కు సంబంధించినటువంటి సంఘటన. భట్టిప్రోలు నుంచి కనగాల వరకు గూడవల్లి కాలువ డ్రైన్ 7 కిలోమీటర్లు ఉన్నటువంటి డ్రైన్ భట్టిప్రోలు నుంచి అది తూటుకాడ వేసిపోయి గుర్రపు డక్క, తూటుకాడ, ఇంకా దానిలో తాళ్ళు ఇవన్నీ పడి మొత్తంగా టోటల్గా అది దానిలో నీరు ప్రవహించే పరిస్థితి లేక ఇదిగో ఈ విధంగా దారుణంగా తయారైంది. ఇది ఒక రోజుతో తయారైంది కాదు, ఇది మొత్తంగా ఇలా తయారవుతూ వచ్చింది. చెట్లు పడిపోవటం, రిపేర్ లేకపోవటం ఇవన్నీ జరిగాయి. దీని మీద గేదెలు కూడా దానిలో పడి చనిపోయినటువంటి సంఘటనలు కూడా అశోక్ బాబు దృష్టికి రావటం జరిగింది. దీన్ని పురస్కరించుకొని అశోక్ బాబు దాన్ని తక్షణమే రైతులందరూ కూడా వచ్చి అశోక్ బాబు గారిని దీని కింద సుమారుగా 400-500 ఎకరాలు, 4000 ఎకరాలు ఆధారపడి పంట భూములు ఉన్నాయి. ఇవి ఎప్పుడైతే ఈ గుర్రపు డెక్క దీనిలో తూటుకాడ వచ్చిందో అది పొంగి ఈ 4-5 వేల ఎకరాలు నిండిపోయి పంటలు పండటం లేదు, మీరు దీనిలో కలగ చేసుకోవాలని చెప్పారు. ఈయనకి చెప్పడమే కాదు, అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే కూడా చెప్పుంటారు, మంత్రులు కూడా చెప్పుంటారు. వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోవడం వలన అశోక్ బాబు ఏదో ఒక విధంగా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం కోసం అక్కడికి వెళ్ళి ఆ గుర్రపు డెక్క ఉన్నటువంటి ప్రాంతంలో దిగి నిరసన తెలియజేశాడు. అప్పుడు ప్రభుత్వానికి బుద్ధి వస్తుందేమోననేటువంటి ఉద్దేశంతో అప్పుడు చాలామంది వచ్చారు అధికారులు. నేను ఇక్కడే ఉంటాను, మీరు ఈ సమస్య తేల్చేంతవరకు నేను వెళ్ళను అని చెప్తే, సరే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, డ్రైనేజ్ డిపార్ట్మెంటు వాళ్ళు వచ్చి ఆయనతో మాట్లాడి, ఇది చాలా ఖర్చు అవుతుంది మాకు, కాబట్టి మేము చేయలేమంటే, లేదు మీరు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మొత్తం 7 కిలోమీటర్లు చేయాల్సిందేనని ఆయన పట్టుబట్టాడు. సరే చేస్తామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు లేచి వచ్చాడు, పని బిగిన్ చేశారు. ఒక 200 మీటర్లు చేశారంట. చేయంగానే గుప్పు మంది. ఏం గుప్పు మంది? అశోక్ బాబు నిరసన తెలియజేస్తే రైతుల పక్షాన అశోక్ బాబు చెబితే ప్రభుత్వం భయపడి ఈ గుర్రపు డెక్క తీసే కార్యక్రమానికి పాల్పడ్డారు. అశోక్ బాబుకు మంచి పేరు వస్తుంది, తెలుగుదేశానికి చెడ్డ పేరు వస్తుంది, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు చెడ్డ పేరు వస్తుంది అని తెలిసిన తర్వాత ఎమ్మటే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఆపేయండి అన్నాడు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆపేశారు. ఇదేంటే ఇంత ఆపేశారేంటి, అన్యాయం కదా, నేను నిరసన తెలియజేస్తే మీరు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు, ప్రారంభించారు, మీరు ఈ విధంగా విచక్షణగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని మళ్ళా అశోక్ బాబు గారు కొద్దిగా పట్టుదల కలిగినటువంటి నాయకుడు, ఆయన ఇక్కడికి వచ్చాడు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి వాళ్ళందరి కోసం ప్రయత్నం చేశాడు. ఇక్కడ ఏఈలు ఈఈల కోసం వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రాలేదు. రాకపోతే మీరు ఎందుకు చేయటం లేదని నిలదీసే కార్యక్రమంలో ఒక ధర్నాలాగా చేస్తే చిత్రం ఏంటంటే, మేము ఎలాగో బిగిన్ చేశాం, 200 మీటర్లు చేశాం, మిగతాది కూడా మేము చేస్తాము అని చెప్పాలి. యాక్చువల్గా చెప్పకోకుండా అశోక్ బాబు గారి మీద పోలీసు ప్రయోగం చేశారు. ఇక్కడ ఎవరో సీఏ గారంట, బహుశా రెవెన్యూ మంత్రి గారు ఏంచుంటాడు, ఆయన ఉద్యోగం చేయట్లే, ఆయన ఏం చెప్తే అది చేస్తున్నాడు. అశోక్ బాబుని పట్టుకొని పిడిగుద్దులు గుద్దుతూ ఎక్కడ పడితే అక్కడ నొక్కేటటువంటి కార్యక్రమం చేస్తూ చూడండి, ఇగో ఈ విధంగా ఆయన్ని చితగ్గొట్టేశారు చేతులతో. చితగ్గొట్టి డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, ఎక్కడైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ కూడా చితగ్గొట్టినట్టున్నారు. పాపం నడుము దెబ్బతింది, కదలలేని పరిస్థితి ఏర్పడింది. అక్కడే ఉండిపోయాడు. ట్రీట్మెంట్ చేయడానికి ఎవరు అక్కడ లేరు. గత్యంతరం లేని పరిస్థితులు హాస్పిటల్కి తీసుకొచ్చారు. హాస్పిటల్లో చేర్చారు. హాస్పిటల్లో చేరిస్తే వరికూటి అశోక్ బాబు గారు సమస్య తేలేంత వరకు నేను ఇక్కడే నిరాహార దీక్ష చేస్తాను అని 3 రోజుల నుంచి పచ్చి మంచినీళ్లు కూడా తాక్కోకుండా సమస్య కోసం ఫైట్ చేస్తున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు నాకు తెలియగలేదు. ప్రభుత్వం తెలియగల బుద్ధిగల ప్రభుత్వం అయితే, నిన్నే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు, రైతుల కోసం నేను కష్టపడతాను, నేను రైతులు ఉన్నంత వరకు కూడా, నేను ఉన్నంత వరకు కూడా రైతులకే ఇబ్బంది రాదు అన్నాడు. అది ఇక్కడ వచ్చిందయ్యా, మా బట్టిపోలి దగ్గర వచ్చింది. ఏమి పెద్ద విషయం ఏమి లేదు, తూటుకాడ తీయటమే. నువ్వేమో ధరలు పెంచడం సంగతి దేవుడు ఎరుగు. తూటుకాడ తీయటానికి కూడా ఇంత గందరగోళం చేస్తున్నావయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఏం అన్యాయం? మా అశోక్ బాబు తీయమన్నాడని వాళ్ళు మొదలెడితే మీరు చేస్తున్నారు. ఇవాళ అశోక్ బాబు గారితో నేను మాట్లాడినప్పుడు కొన్ని మంచి విషయాలు చెప్పాడు. అన్న, వాళ్ళు తీస్తారా లేదో కనుక్కోండి, వాళ్ళు తీయకపోతే నేను ఇక్కడే ఉంటాను, నా జనం అందరూ ఉన్నారు, వెళ్ళి శ్రమదానం చేస్తే ఇస్తారు, పర్మిషన్ ఇవ్వమనండి. ఇవే పర్మిషన్. పర్మిషన్ ఇస్తే చాలు. ఆడ మగ, ఇందాక లేడీస్ కూడా మేము కూడా దిగుతామండి, మా పశువులు చచ్చిపోతున్నాయి, మా పంటలు పోతున్నాయి, 7 కిలోమీటర్లు మేమే మా గ్రామస్తులు, ఆ పక్కలో ఈ పక్కలో రైతులు అందరూ కలిసి మేమే వెళ్ళి తీసేసుకుంటాం, పర్మిషన్ ఇప్పించండి బాబు అంటే వాళ్ళు పర్మిషన్ ఎవరు చేయరు. అమ్మ అడుక్కోనివ్వదు, అన్నం పెట్టదు అనే సామెతగా తయారయ్యారు. పర్మిషన్ ఇవ్వకపోతే మనం చేయొచ్చు, ఏమంటే కేసులు పెడతారు. ఇదే ఈసీఐ వస్తాడు, మళ్ళీ కుమ్ముతాడు. ఇవాళ పాపం అనవసరంగా అశోక్ బాబుని పిడిగుద్దులు గుద్ది అనారోగ్యానికి గురి చేసి ఇక్కడికి తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఇక్కడ నుంచి ఈయన ఆరోగ్యం బాగోలేదు, తెనాలి తీసుకెళ్ళమన్నారంట. తీసుకెళ్ళడానికి పోలీసులు రారు. అసలు పోలీసులు అరెస్ట్ చేశారా లేదా, కేసు పెట్టారా లేదా, సమాచారం ఏం లేదు. తీసుకొచ్చారు, కొట్టారు, ఇక్కడ పడేశారు. ఏమిటి దారుణం అని అడుగుతా ఉన్నా. కాబట్టి అశోక్ బాబు గారి వెంట టోటల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. అశోక్ బాబు గారు ఒక న్యాయమైన ధర్మమైన సమస్య కోసం పోరాడుతున్నాడు. దీనిలో ధర్మం లేదని చెప్పమన్నాడు తెలుగుదేశం వాళ్ళు, నాకు అభ్యంతరం లేదు. అయ్యా తూటుకాడ ఉండాల్సిందే, బర్రెలు చనిపోవాల్సిందే, ఆ తూటుకాడ వల్ల కాలువలు పొంగాల్సిందే, 4, 6, 6, 4, 4, 4,000 6,000 ఎకరాలు మునిగిపోవాల్సిందే, పంటల నష్టం జరగాల్సిందే అంటారా చెప్పండి? ఒక ధర్మమైన విషయం. నేను ఇక్కడ ఫైనల్గా డిమాండ్ చేస్తుంది ఏంటంటే, అశోక్ బాబు గారు నేను చెప్పాను, నేను నిరాహార దీక్ష విరమించను, నా ప్రాణం పోయినా విరమించను. నాకు కావాల్సింది ఒక్కటే, ఆ తూటుగాడ వాళ్ళు తీస్తారా మమ్మల్ని తీయమంటారా తేలి చెప్పండి. అయ్యా మీరు, నేను అనకూడదు కానీ మీ వల్ల కాకపోతే చెప్పండి అయ్యా, మా వాళ్ళందరూ ఆడ మగ అందరూ తీసేస్తారు తూటుకాడ, చెప్పండి. నేను అడుగుతా ఉన్నా, వ్యవసాయ శాఖ మంత్రి గారిని, ఇరిగేషన్ మంత్రి గారిని కూడా అడుగుతా ఉన్నా, అయ్యా మీకు పర్మిషన్ ఇప్పించండి, అయ్యా మీ తూటుకాడ మీరు తీసుకోండి అంటే రైతులు వచ్చి తీసేసుకుంటారు. అశోక్ బాబు గారి నాయకత్వంలో అశోక్ బాబు గారు ఇక్కడే ఉంటారు, దానికి పర్మిషన్ ఇవ్వరు, మీరు తీయరు, సందిగ్ధంలో పెడతారు, ప్రారంభించినటువంటి డిపార్ట్మెంట్ని బెదిరించి వెనక్కి పంపిస్తారు. ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు, లాగొద్దు. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా చెప్తున్నా, లాగొద్దు. ప్రభుత్వానికి కూడా చెప్తున్నా, లాగొద్దు. ఆయన ప్రాణాపాయ పరిస్థితికి వచ్చిన తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు. చాలా పట్టుదలగా అశోక్ బాబు గారు చేస్తున్నాడు, వారి కుటుంబం అంతా అక్కడే ఉంది. ఆయనకి ఏమన్నా జరిగితే బాధ్యత మీరు వహించవలసి ఉంటుంది. వెరీ సింపుల్ ఇష్యూ, ఏం లేదు, మేం చెయ్యలేము, మా వల్ల కాదు, అశోక్ బాబు గారు మీరు చేసుకోండి, పర్మిషన్ ఇస్తాం అని అన్నా చెప్పండి. లేదు మీరు తీయండి. ఏది చేయకోకుండా ఈ విధంగా మనుషుల్ని కొట్టి ఒక నాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. జైల్లో పడేయాలనుకున్నారు, మళ్ళీ హాస్పిటల్లో పడేశారు. ఇది సరైనటువంటి విధానం కాదు. తక్షణమే దీని మీద ప్రభుత్వం రియాక్ట్ కావాలి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రియాక్ట్ కావాలి, దీని సమస్యను పరిష్కారం చేయాలి. సమస్య పరిష్కారం కాకపోతే మళ్ళా మళ్ళా నాయకులు, మొత్తం రాష్ట్రంలో ఉన్న నాయకులను కూడా ఇక్కడికి వచ్చి ఆయన పరామర్శించవలసి వస్తుంది. జాగ్రత్త.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.